ఇది శివకోటి స్తూపం అండి. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు కార్తీక మాసంలో వచ్చినప్పుడు చూపించాను, కానీ నైట్ టైం చూపించాను, సరిగ్గా అది కనిపించిందో లేదో. డే టైం వచ్చాను కాబట్టి క్లియర్ గా చూపిద్దామని చెప్పి చూపిస్తాను అనమాట.
నమః పార్వతీ పతే
శివకోటి రాతలు అన్ని ఇందులో ఉన్నాయన్నమాట. రాత్రి ఇలా స్తూపంగా కట్టారు, ఇది ఎక్కడా లేదు, ఇక్కడే ఉందన్నమాట. చూసారా ఎంత పెద్ద స్తూపం అని. దర్శనం చేసుకోవాలి, 3 సార్లు ప్రదక్షిణ చేసి దండం పెట్టుకోవాలన్నమాట. మా దర్శనం అయిపోయింది. సరే మీకు కూడా చూపిద్దామని చెప్పి క్లియర్ గా చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను. చూసి మీరు కూడా నమస్కారం చేసుకోండి. చూడండి శంకరాచార్యుల వారు తిలాభాండేశ్వర స్వామి టెంపుల్లో, తిలభాండేశ్వర టెంపుల్లో శంకరాచార్యుల వారు అనమాట. చూడండి దగ్గరగా చూపిస్తాను, ఈయన శంకరాచార్యుల వారు. అలాగే అప్పుడు నైట్ టైం చూపించాను కాబట్టి ఇప్పుడు చూపిస్తా చూడండి. దుర్గాదేవి అమ్మవారు, ఈ లైన్ అన్నమాట. దుర్గాదేవి, వినాయకుడు, తర్వాత రాధాకృష్ణ. వచ్చినప్పుడు ఇవన్నీ చూసేసుకోవచ్చు మీరు. ఇదిగోండి వినాయకుడు, ఇట్లా సీతారాముల వారు అక్కడ చూపిస్తారండి ఇటు పక్కకి. రాముల వారు, సీతాదేవి, లక్ష్మణస్వామి, హనుమాన్. చూసారా ఇలా అన్నమాట. ఇప్పుడు చక్కగా చాలా క్లియర్గా కనిపిస్తుంది చూడండి. మన వీడియో చూస్తే రాని వాళ్ళకి కూడా కళ్ళకు కట్టినట్టు చూపించేస్తాం అనమాట. అంత క్లియర్గా ఉంటుంది. చూసేసుకుని మీరు కూడా వచ్చేసి దర్శనం చేసుకోండి, సరేనా? ఏదో చూడండి. అయితే ఇక్కడ ఒక్కసారి ఇలా రౌండ్గా తిప్పేస్తా. శివకోటి స్తూపం చూడండి, అన్నీ కూడా చూపించాను మొత్తం ఇదంతా అనమాట. లోపల తిలభాండేశ్వర స్వామి అది కూడా చూపిస్తాను మీకు నేను. ఇలా వెళ్ళాలి తిలభాండేశ్వరం చూడాలంటే లోపలికి వెళ్ళాలి. ఇదిగోండి ప్రదక్షిణ చేసేద్దాము, చూపిస్తాను ఇది కూడా. ఈయన విభాండేశ్వరుడు అండి. కిందకి వెళ్ళి చూడొచ్చండి. ఆహా. సరే, ఇలా పైనుంచి చూస్తారు అందరూ కూడా, పైనుంచి నీళ్ళు అది పోస్తారు.
अब नीचे चले जाइए।
ఇవన్నీ మీకు చూపించేసాను ఆల్రెడీ నేను, కానీ ఇప్పుడు కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి అయ్యప్ప. తిలభాండేశ్వరుని చూసిన తర్వాత అలా కిందకి రావాలి. పైనుంచి మెట్లు దిగి కిందకి వచ్చిన తర్వాత ఇలాగా సందులోకి ఇలా వచ్చేయాలి. వచ్చిన తర్వాత అక్కడ శనైశ్వరుడు ఉంటారనమాట. శనైశ్వరుడు ఇదిగో ఇక్కడ చూపిస్తారండి.
లాస్ట్ టైం వీడియోలో ఉంది కానీ చీకటి అయిపోయింది ఫ్రెండ్స్ వచ్చినప్పుడు. సరే ఇప్పుడు క్లియర్గా ఉంది కదా, వెలుతురుగా ఉన్నప్పుడు వచ్చాం కాబట్టి మీకు అర్థమవుతుందని చెప్పి చూపిస్తున్నాను. ఈయనండి శనేశ్వరుడు. కింద విభాండకేశ్వరుడు ఉన్నాడనమాట. పైనుంచి చూడొచ్చు, పైనుంచి ఇలా జాలీలా ఉంటుంది, అలాగ చూపించాను. కింద నుంచి క్లియర్గా చూపిస్తాను. శనేశ్వరుడు అన్నీ మంచిగా చేస్తాడు ఫ్రెండ్స్. శనేశ్వరుడు చాలా మంచిగా చేస్తాడు. దండం పెట్టుకోండి చక్కగా. ఇలా కిందికి వెళ్ళిపోవాలన్నమాట. చూద్దాం, ఇక్కడ కొన్ని శివలింగాలు. గంట కొడదాం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఇదిగోండి మనం పైనుంచి చూసిన శివలింగం అనమాట, విభాండకేశ్వరుడు అండి. చూసారా, అక్కడ ఇంకా శివలింగాలు ఉన్నాయండి, లోపల చాలా శివలింగాలు ఉన్నాయి. కనిపించిందా మీకు? మీరు కూడా దర్శనం చేసుకోండి చక్కగా. ఇది ఫ్రెండ్స్ ఇక్కడ తిలభాండేశ్వరుడు గుడికి వచ్చినప్పుడు ఇవన్నీ చూసుకోవచ్చు అనమాట. తిలభాండేశ్వరుడు ఇవాళ మీ అదృష్టం ఫ్రెండ్స్, నిజంగా మా అదృష్టము. మీకు చూపించగలుగుతున్నానంటే అది మీ అందరి అదృష్టమే కాబట్టి మొత్తం అలా అలంకారం లేకుండా మొత్తం అంతా చూడడం అయింది. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవడం అయింది. స్పర్శ దర్శనం, ముట్టుకొని దర్శనం చేసుకోవడం కూడా అయిపోయింది. మొత్తం పైన అన్ని సీతారాముల వారు వాళ్ళ అందరూ కూడా ఉన్నారు. అవన్నీ చూసుకున్న తర్వాత కిందకి మెట్లు దిగి వచ్చేస్తే ఇలా చూసుకోవచ్చు అనమాట. ఒకటికి 2 సార్లు చెప్తున్నానని చెప్పి ఏమనుకోద్దు, మీ అందరికీ క్లియర్గా అర్థం అవ్వాలనే చెప్తున్నాను అంతే, అంతకు మించి ఇంకేం లేదు. ఇది మేము చూసేసుకున్నాము, మేము ఉన్న దగ్గర దానికి దగ్గరలోనే ఉందన్నమాట. ఇక ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతాము. రేపు వేరే దగ్గరికి వెళ్తాము. ఇవాళ ఎక్కడికి వెళ్తాము అనేది ఇంకా డిసైడ్ అవ్వలేదు. ఇక్కడికైతే వచ్చాము, వచ్చి ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాం. సరేనా? మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. వెళ్ళిపోదాం ఇంకా. అమ్మయ్యా, మెట్లు ఎక్కాం, ఇలా వెళ్ళాలి. ఇదిగోండి మెట్లు దిగి కిందకి వెళ్ళిపోవాలి. రోడ్డు మీద ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోతే మా రూమ్ వచ్చేస్తుంది అనమాట. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.